వరదల వల్ల నష్టపోయిన ప్రతి వ్యక్తిని ఆదుకుంటామని సీఎం చంద్రబాబు భరోసానిచ్చారు. ఈ నెల 17లోగా బాధితులకు పరిహారం అందిస్తామని వెల్లడించారు. ఏలూరు, కాకినాడ జిల్లాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం పర్యటించారు. ఏలూరులో తమ్మిలేరు ప్రవాహాన్ని పరిశీలించి కొల్లేరు, ఉప్పుటేరు, తమ్మిలేరు వరదలపై సమీక్ష నిర్వహించారు. కాకినాడ జిల్లా రాజుపాలెంలో జేసీబీపై వెళ్లి నీట మునిగిన ఇళ్లను పరిశీలించారు.
వరదకు పంటనష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఏలూరు జిల్లాలో సీఎం పర్యటించి కొల్లేరు పరివాహక ప్రాంతంలో ఏరియల్ వ్యూ ద్వారా వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. రోడ్డు మార్గం ద్వారా కొత్త బస్టాండ్ సమీపంలోని వంతెన వద్దకు చేరుకుని తమ్మిలేరు ప్రవాహాన్ని పరిశీలించారు. అనంతరం సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాలకు చేరుకున్నారు. భారీ వర్షాలు, వరదలకు ఏలూరు జిల్లాలో జరిగిన నష్టానికి సంబంధించి ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను వీక్షించారు. వరద నష్టం వివరాలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చంద్రబాబుకు వివరించారు. అనంతరం సమీక్షా సమావేశానికి హాజరైన సీఎం చంద్రబాబు వరద బాధితులు, రైతులతో ముఖాముఖి నిర్వహించారు.
గతంలో అదే 10-15 రోజులు కురిసిన వర్షానికి నాది మట్టి గోడల ఇల్లు, తాటాకుల ఇల్లు అండి. పల్లం అయిపోవడం వల్ల ఇల్లు కూలిపోయినాయి. ఇంట్లో సామాను మొత్తం ధ్వంసం అయిపోయినాయండి. మీరు ఆర్థిక సాయం చేస్తారని, మాకు గృహం ఇల్లు కట్టించుకోవడానికి ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటూ మీరు వస్తున్నారని తెలిసి ఇంత దూరం వచ్చానండి.
నాకు 4 గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు మొన్న పోయిన వర్షాలకే గేదె చనిపోయిందండి. నా తోటోళ్ళు ఇంకా పెదవేగి మండలంలో ఇంకా 8 గేదెలు చనిపోయినాయండి. నాతో పాటుగా వాళ్ళకి సహకారం చేయాలని నేను మనవి చేసుకుంటున్నానండి.
మినిమం రైతు ఒక ఎకరానికి 20,000 ఖర్చు అయింది సార్. 75 రోజుల తర్వాత మునిగిపోయింది. ముఖ్యంగా మాకు కైకలూరు ఏరియాలో కిక్కిస్ అనేది బాగా ఇబ్బంది సార్. మరి రాబోయే రోజుల్లో అలాంటి ఇబ్బందులు రాకుండా ముందుగా కాలువలన్నీ బాగు చేపించి రైతులందరికీ న్యాయం చేస్తారని చెప్పని చంద్రబాబు గారికి సార్ ఎంతో ఎదురు చూస్తున్నాం సార్.
వైసీపీ ప్రభుత్వ తప్పిదాలతో బుడమేరుకు గండ్లు పడ్డాయని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు రిజిస్ట్రేషన్లు చేసి బుడమేరు పరివాహక ప్రాంతంలో అక్రమంగా కట్టడాలు నిర్మించారని, 5 ఏళ్లలో ఎక్కడా ఒక డ్రైన్ కానీ కాలువ కానీ తవ్విన పాపాన పోలేదని సీఎం దుయ్యబట్టారు. బుడమేరు గండ్లు పూడ్చడానికి ఆర్మీ వాళ్లే చేతులెత్తేస్తే ఒక యుద్ధమే చేసి గండ్లు పూడ్చినట్లు వివరించారు. అప్పుడు బాబాయిని ఎవరు చంపారో తెలియదన్న వారే ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్లను వదిలి ఎవరు వదిలారో తెలియదంటున్నారని ఎద్దేవా చేశారు. ఏలూరు నగరంలోని శనివారపు పేటకు 15 కోట్లతో వంతెన నిర్మాణానికి సీఎం హామీ ఇచ్చారు.
మొన్నటి వరకు యథా రాజా తదా ప్రజ. వరదలు వస్తే 5 ఏళ్లలో ఎప్పుడన్నా మిమ్మల్ని చూశారా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడన్నా వచ్చారా అని అడుగుతున్న పాలకులు ఎప్పుడూ వచ్చిన వాళ్ళు కాదు.
మేము వచ్చి విమర్శించినా పట్టించుకునేవాళ్ళు కాదు. కడాన నా దెబ్బకు ఎప్పుడు కూడా పరదాలు కట్టుకుని తిరిగిన వ్యక్తి బురదలోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు. కనీసం ఆపరణ చేశాడు, ఒకరోజు తిరిగాడు, మళ్ళా పారిపోయాడు. ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయడం కోసం మేము ఉంటాం, కాలక్షేపం చెయ్యం. 17వ తారీఖు లోపల వ్యవసాయంలో నష్టం జరిగినా, పశువులు ఏమైనా చనిపోయినా, ఇంకో పక్కన హార్టికల్చర్లో దెబ్బతిన్నా, ఇండ్లు ఏదైనా నష్టపోయినా, లేకపోతే మీకు ఏ నష్టపరిహారం జరిగినా నామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా రివైజ్ చేసి నేను పంపిస్తాను. వరికి మాత్రం 10,000 రూపాయలు ఎకరాకి ఇవ్వడం ఈరోజు ఇక్కడికి వచ్చానని నిర్ణయం చేసుకున్నాను.
ఏలేరుకు వరదలు రావడంతో 65,000 ఎకరాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయని సీఎం వివరించారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెంలో వరదకు నీట మునిగిన పంట పొలాలను సీఎం పరిశీలించారు. జేసీబీ ఎక్కి ముంపునకు గురైన ఇళ్లను పరిశీలించి గ్రామస్తులతో సమావేశమయ్యారు. వరదల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, బాధితులందరినీ ఆదుకుంటామని హామీ ఇచ్చారు. వరదల వల్ల నష్టపోయిన పంట పొలాలకు హెక్టారుకు 25,000 పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు.
ఏలేరు ప్రాంతంలో ముఖ్యంగా పిఠాపురం ఏరియాలో చాలా వరకు మోడర్నైజేషన్ డబ్బులు ఇచ్చాను. ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే ఈ రోజు మీకు ఇంత ఇబ్బంది రాదు. ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు, దానివల్ల మీకు ఈ సమస్యలు వచ్చాయి. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ యొక్క ఏలేరు కాలువలన్నీ కూడా ఆధునీకరణ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నాను. ఒకప్పుడు తిత్లీ తుఫానికి ఎకరాకు 8,000 రూపాయలు చొప్పున హెక్టార్కి 20,000 రూపాయలు ఇచ్చాను. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు చూస్తే 20,000 నుంచి 16,000కు తగ్గించారు. తర్వాత ఒక 1,000 పెంచాడు. నేను అందుకే నిర్ణయం చేశాను, 17,000 నుంచి ఒకేసారి 25,000 రూపాయలు హెక్టార్కి ఇవ్వడానికి నిర్ణయం చేశాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఊర్లేక నీళ్లు వచ్చాయి, కొంతమంది ఇబ్బందులు పడ్డారు. అందుకే నేను ఆలోచించాను, ఏదో 2,500 2,500 చాలదు కాబట్టి 5,000 చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి 10,000 ఆర్థిక సహాయం చేస్తాం.